గత సంవత్సరం మేలో తిరుపతిలో ఒక పెళ్లి చేశాం. ఆ పెళ్ళి పరదామణి అని స్వామివారికి తెరలిస్తూ ఉంటారు ఆయన. వాళ్ళ అమ్మాయి పెళ్ళి ప్రకృతి వ్యవసాయం పాలేకర్ గారి పద్ధతిలో పండించిన అన్ని రకాల వస్తువులతో 3500 మందికి భోజనాలు ఏర్పాటు చేశాం. ఆ పెళ్ళిలో ఎవరైతే అతిథులు వస్తారో వాళ్ళకి welcome drink అని ఇస్తారు బయట, పిచ్చి పిచ్చి డ్రింకు. అలాంటి చోట చెరుకు రసం పెట్టాం. ఆ చెరుకు రసం పండించిన రైతు అశోక్ గుంటూరు నుంచి ఆ చెరుకు ఆ యంత్రం తీసుకుని అక్కడికి వచ్చాడు. అలాగే సబ్జా నీళ్లు పెట్టాం, సుగంధ పాల నీళ్లు పెట్టాం. ఇవి మన భారతదేశం యొక్క శీతల పానీయాలు మట్టి గ్లాసుల్లో అందించాం. ఆ చెరుకు రసం తీసిన తర్వాత ఆ రైతు ఆ పిప్పు ఉంటుంది కదండి మిషన్లో, ఈ ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు భూమిని కాపాడుతారు, వీళ్ళు ప్రకృతి ప్రేమికులు. ఆ చెత్తని మళ్ళీ అలాగే ఆ వాహనంలో పట్టుకెళ్ళి పొలంలో భద్రపరుచుకున్నాడు. అదే రసాయనాలతో పండించిన రైతు అలా చేస్తాడా? ఎక్కడికెక్కడ తగలబెడతాడు. అంత సున్నితంగా సూక్ష్మంగా చూడటం అనేది ఈ వ్యవసాయం చేసిన వాళ్ళకి ఇది అలవాటు అవుతుంది, అర్థమవుతుంది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో భోజనాలు అన్నీ కూడా ప్రకృతి వ్యవసాయంలో పండించడంతో పాటు ఆవు పెరుగు కూడా తిరుమల స్వామివారికి ఇచ్చిన దగ్గర నుంచి 3 సంవత్సరాల నుంచి ఎన్ని కార్యక్రమాలు చేశామో జిల్లాల్లో అన్ని చోట్ల దేశవాళీ ఆవు పాలు పెరుగుతూనే భోజనాలు పెడతాం జరిగింది. గతంలో అట్లా జరగల. మరి దీన్ని బట్టి ఆవుల సంఖ్య పెరుగుతుంది అంటాకి ఇది ఒక నిదర్శనం కదా. అలాగే ఈ భోజనాలు మనందరికీ ఏర్పాటు చేయటానికి సంబంధించిన ప్లేట్లు ఒక్క చెట్టు ఆకుతో తయారు చేసినవి. అవన్నీ జనార్దన్ గారు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న వారు. ఆయన వాటిని బెంగళూరు నుంచి శ్రద్ధగా తెప్పించడం జరిగింది. ఇవి తిన్న తర్వాత 5 లేయర్ మోడల్ ఏదైతే చేస్తున్నామో ఆ కాలువల్లో వాటిని వేయమన్నాను. ఇదన్నీ మీరు మార్కింగ్ చేస్తున్నప్పుడు చూస్తారు, ప్లాంటేషన్ అప్పుడు చూస్తారు. ఇలాంటి చెట్టు నుంచి వచ్చిన వ్యర్థం, అది కొమ్మైనా, ఆకైనా, కాండమైనా, వేరైనా, ఆకులైనా ఏదైనా మనం మట్టికి అర్పించాలి, తగలబెట్టకూడదు. ఇది మీరు మీ ఇళ్లల్లో ఎలాంటి శుభకార్యాలు జరిగినా ఇస్తరాకులు కానీ, అరిటాకులు కానీ, మోదుగాకులు కానీ, ఇలాంటి వక్క ఆకులు కానీ వాడి మీ భూముల్లోనే మట్టికి అర్పించేయండి. అంతేగాని ఇట్లా తగలబెడతా కాదు. అలా అశోకు అతను చేసిన వస్తువుని తిరిగి మళ్ళీ ఆయన పొలంలో తీసుకువెళ్ళాడు. ఇలాంటివన్నీ మీరు గమనించాలి, తెలుసుకోవాలి. అశోక్ రా, వచ్చి మాట్లాడు.
గురువు గారికి నా హృదయపూర్వక నమస్కారాలండి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు. నా పేరు గాదా అశోక్ రెడ్డి, జంగాలపల్లి గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. నేను గత 3 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం నా సొంత పొలంలో చెరుకును సాగు చేస్తున్నాను. అంతర పంటలు 5 అంచెల విధానంలో 2 ఎకరాలు సాగు చేసి అందులో అది మొత్తం 7 ఎకరాల పొలము. 7 ఎకరాల పొలంలో చెరుకు పెట్టాను. 2 ఎకరాల్లో 5 అంచెల విధానంలో కొబ్బరి, మామిడి, దానిమ్మ, సీతాఫలం, జామ ఇవి కూడా నాటాను. అందులో మళ్ళీ అంతర పంటలుగా ఆకుకూరలు, కూరగాయలు వేసుకుంటూ ఉన్నాను సార్. నేను రైతు భరోసా కేంద్రంలో వర్క్ చేస్తూ ఈ పని చేస్తున్నాం. 20 గిర్రావులు ఉన్నాయి మాకు. గత 2 సంవత్సరాల నుంచి మా నాదెండ్ల మండలం కనపర్తిలో సార్ గారు మీటింగ్ పెడితే ప్రకృతి వ్యవసాయ రైతులు ఆ మీటింగ్కి ఆవు పాలు కూడా మేము అందించడం జరిగింది. ఇందాక సార్ గారు తిరుపతిలో ప్రోగ్రాంకి ఇచ్చాం. ప్రతి ఒక్కరు కూడా చదువుకున్న వారు కూడా ఇప్పుడు అందరు టౌన్లో సెటిల్ అయిపోతున్నారు. మీ పిల్లలు ఏ చిన్న ఫంక్షన్లకైనా ప్రకృతి వ్యవసాయంలో పండించిన చెరుకు రసాన్ని ప్రోత్సహించాలని కోరుతున్నాము. అదేవిధంగా ఫంక్షన్లకి సురేష్గా అన్న లాంటి వాళ్ళకి మాకు చెప్పిన ప్రకృతి వ్యవసాయంలో పండిన బియ్యంతోనే వంటలు చేసి మీకు అందించడం జరుగుతుంది. రేపు 29వ తారీఖు మార్కాపురం దగ్గర ఆకుకూర కానించి బియ్యము, వడియాలు అన్నీ కూడా ప్రకృతి వ్యవసాయంలో పండించిన రైతుల నుంచే నేరుగా వంట చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి స్ఫూర్తి మన విజయరామ్ సార్ గారు ఆధ్వర్యంలోనే సార్ గారి యొక్క కోరిక మేరకు ప్రతి గ్రామంలో ఇలా పెళ్ళిళ్ళు జరగాలని అనుకున్నారు. ఆ విధంగా జరిగితేనే మనకి భవిష్యత్తులో ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకు మేలు జరుగుతుంది. మనుషులు తిన్న ప్రతి మనిషికి కూడా ఆరోగ్యం చేకూరుతుంది. కావున మన గ్లోబల్ వార్మింగ్ పెరిగిపోతుంది. నవంబర్ 16న ప్రపంచవ్యాప్తంగా 1.5 డిగ్రీల సెంటీగ్రేడ్ భూమి వేడి పెరిగిందని తెలియజేశారు సైంటిస్టులు. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత.
మంచి ఫోన్ కావాలి, మంచి టీవీ కావాలి, మంచి కారు కావాలని కోరుకుంటున్నాం. కానీ మన బాడీ, మన శరీరం, మన పిల్లల శరీరాలు అన్నీ బాగుండాలంటే మన గురువుగారు శ్రీ సుభాష్ పాలేకర్ గారు, గురూజీ గారు చెప్పిన వ్యవసాయ నమూనాలు పండించిన పంటలు తింటేనే అది సాధ్యమవుతుంది. అందరూ సంతోషంగా ఉండాలన్నా, అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలన్నా మన ప్రకృతి వ్యవసాయం పంటలు పండించిన ఆహార అమృత ఆహారాలే ప్రతి ఒక్కళ్ళు స్వీకరించాలి. నేరుగా రైతు దగ్గర నుంచి తీసుకున్నట్లయితే మనకు అందుబాటు ధరలోనే ఉంటాయి, పెద్ద రేటుగా ఉండదు. మామూలు బియ్యం కొనాలన్న కెమికల్ వ్యవసాయంలో పండిన బియ్యం ఈరోజు 67 రూపాయలు, 65 రూపాయలకు వస్తుంది. రసాయనిక వ్యవసాయం లేకుండా పండించిన ప్రకృతి వ్యవసాయంలో పండించిన రైతు దగ్గర 75 రూపాయలకే మీకు ప్రకృతి వ్యవసాయంలో బియ్యం వస్తాయి. ప్రకృతి వ్యవసాయంలో కలుపు సమస్య ఎక్కువ ఉంటుంది, కొద్దిగా కూలీలు ఎక్కువ సమస్య ఉంటుంది కాబట్టి మీకు ఆ రేటు ఇస్తున్నా పడుతుంది. మీరు ప్రకృతి వ్యవసాయంలో ఇచ్చిన ప్రతి రూపాయి కూడా మళ్ళీ తిరిగి మనుషులకే చేరుతుంది, యంత్ర పరికరాలు జోలి పోదు. ప్రకృతి వ్యవసాయంలో మొదలుపెట్టిన 2 ట్రాక్టర్తో అవసరమే లేదు. ఆవు ఎరువు ప్రతిరోజు మనము దిబ్బలాగా వేయకుండా గంపమ్మటి గంపమ్మటి పేర్చుకుంటా పోతే మల్చింగ్ లాగా మల్చింగ్ లాగా వేస్తే మనకి ఎటువంటి ట్రాక్టర్తో దున్నే పని లేకుండా భూమి మెత్తగా అయిపోతుంది. మనం ముందు కట్టలేసే పని కూడా ఉండదు. మల్చింగ్ ఆచ్ఛాదన చాలా ఇంపార్టెంట్. ఊర్లో రాలిపోయిన వేపాకులు, గానుగు చెట్టు ఆకులు మన పోగు చేస్తారు ఉదయం పూట. నేనైతే ఉదయం పూట పోగు చేసింది గోతంలో సాయంత్రం పూట ఎత్తుకొని నా పొలంలో పేరుస్తూ ఉంటా. నా పొలంలో చెరుక్కి ఇంతవరకు నేను నీళ్లు పెట్టలే. ఈ సంవత్సరం ఒకే ఒక్కసారి వర్షం పడింది, అయినా చెరుకు అంతే ఉంది. నా చేను దగ్గరికి ఎవరికి వస్తే వారికి జ్యూస్ చేసి ఇస్తూ ఉంటాము. ఏదైనా ఫంక్షన్కి ఎవరైనా అడిగితే ఇస్తాను తప్పక. వర్షం నీరు ఆధారంగానే చెరుకు పంట పండుతూ ఉంది. మీరు ఎప్పుడైనా రావచ్చు మా ఊరికి, మా పొలానికి చూడవచ్చు. నేను మీకు వీలున్నప్పుడైనా మీ ప్రతి ఫంక్షన్కి కూడా ప్రకృతి వ్యవసాయంలో పండించిన వస్తువులతోనే వంట వండించండి, వంట పెట్టండి. మీకు కుదరకపోతే మన సేవ్ ఆఫీస్కి ఫోన్ చేసి అడిగినా, సురేష్ గారిని అడిగినా, మమ్మల్ని అడిగినా మేము మీకు అన్నీ చేసి సహకరిస్తాము. దయచేసి కుదరలేదని చెప్పొద్దు. ప్రతి రూపాయి కూడా మంచి పనులు చేసే వాళ్ళకి, ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకే అందాలి. ఎందుకంటే గ్లోబల్ వార్మింగ్ పెరిగిపోతుంది, కాలుష్యం, ఈ సంవత్సరం సరిగ్గా వర్షాలు పడట్లా, టెంపరేచర్ బాగా పెరుగుతుంది. అన్నిటికీ తప్పించాలంటే మంచి గాలి, మంచి నీరు ఉండాలంటే ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్న రైతును ప్రోత్సహించాలి, వారి దగ్గర ఆహారాలు తినాలి. ధన్యవాదాలు. ఈ అవకాశాన్ని ఇచ్చిన విజయరామ్ సార్ గారు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir. నా పేరు Gade Ashok Reddy, son of Venkateswara Reddy. Phone number 89 78 72 48 82.
89 78 72 48 82. రేపు 29వ తారీఖు మార్కాపురం దగ్గర కొత్తపల్లి అనే గ్రామంలో ఒక పెళ్లి భోజనం చేస్తున్నాం అంటే 500 మందికి. అన్ని మీరు కూడా అవకాశం ఉన్నవారు మన ప్రకాశం జిల్లానే కాబట్టి దగ్గరున్న వాళ్ళు ఎవరైనా రావాల్సిందిగా కోరుచున్నాము. అందరికీ ఆహ్వానమే. ధన్యవాదాలు సార్.